ఎక్కడెక్కడి వాళ్ళవో బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తున్నాను, వాళ్ళ మనసులు చూడటం లేదు, ఏం చూడటం లేదు. అయినా కూడా ఓన్లీ మెజర్మెంట్స్ పంపించిన, అలాగే ఆల్తీ blouse పంపించిన బ్లౌజెస్ అనేవి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అలా చేయటానికి నేను మెయిన్గా నేను ఏ పద్ధతిలో మీరు blouse cutting అనేది చేస్తున్నా అనేది మీరు గమనించండి. చాలా ఈజీ అయితే ఉంటుంది. నా సక్సెస్కు కారణం ఏంటంటే ఈ బ్లౌజ్ కటింగే అనమాట. సో అందుకోసం మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి అయితే ఈ వ్లాగ్లోనే మనకు ఫుల్ వ్లాగ్ అంటే ఈ రోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎంత వరకు చేసుకున్నాను ఏంటి అని అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే నేను blouse అనేది కటింగ్ అనేది చేశాను అనమాట. సో ఆ కటింగ్ అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి, ఎక్కడ కానీ ముడతలు రావు, భుజాలు జారటం కానీ, లేదంటే నెక్ అంతా మూసేసినట్టుగా అంటే అంటే బ్రాడ్గా తొడిగే వాళ్ళకి అంతా మూసేసినట్టుగా కుట్టడం అట్లా చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనకు బ్రాడ్గా తొడిగే వాళ్ళకు ఒకేలా కటింగ్ చేసుకోవాలి, బ్రాడ్గా కాకుండా మెడనేం డీప్గానే ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళు వెడల్పు తొడగరు, బ్రాడ్గా తొడగరు అనమాట. మూసేసినట్టుగా కొంచెం క్లోజ్ అయినట్టుగా అట్లా కుట్టించుకుంటారు. పొడవు అయితే ఉంటుంది blouse, అలాగే నెక్ డీప్ కూడా పొడవే ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళు అనేది మూసేసినట్టుగా తొడుగుతారు. అట్లాంటి వాళ్ళకు కొంచెం వేరేలాగా కటింగ్ అనేది చేస్తారు డీప్ నెక్ బ్లౌజులకి. అలాగే నెక్ పైకి ఉంటే వేరేలా కటింగ్ చేయాలి. అలాగే బ్రాడ్గా నెక్ పెట్టుకొని డీప్ నెక్ ఉన్న వాళ్ళకు కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ చీకట్లో నుంచి మూడు లేచి ఆరు గంటల వరకు ఏమేమి వర్క్ చేశా అనేది ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేసి ఉన్నాను. ఈ రోజు ఇదే అనమాట ఆ వీడియో కూడాను. ఈ వీడియో కిందనే ఇస్తాను, లేదంటే ఈ వీడియో చివరి దాకా అయితే ఇస్తాను. ఆ వీడియో కూడా చూడండి, ఏ వర్క్ చేశా అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి పిల్లల్ని బడికి పంపించిన తర్వాత అంటే ఇంకా మీకు ఒక వీడియో అనేది పొద్దున మార్నింగ్ అప్లోడ్ చేసి వీడియో పిల్లల్ని బడికి పంపించిన వెంటనే మళ్ళీ నేను మిషన్కి అయితే ఎక్కేసానండి. అంటే పిల్లలు వెళ్తే మనకేం పని ఉండదు కదా, పిల్లలు ఉండగానే ఇంట్లో పనులల్లో కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. సో ఇంక పిల్లలు వెళ్తానే మిషన్కి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఎందుకంటే మిషన్ నేర్చుకోవడానికి ఒక అమ్మాయి వస్తుందన్నమాట, మళ్ళీ కొత్త అమ్మాయి. సో తనకు చెప్పడం అబ్బాయికి అమ్మాయికి కొంచెం కూడా బేసిక్స్ అంటూ ఏం తెలియదండి. ఫస్ట్ టైం మిషన్ దగ్గరకు వచ్చిందనమాట. కొంతమందికి కొంచెం కొంచెం ఐడియాలు అయితే ఉన్నాయి, కానీ ఈ అమ్మాయికి అంతంత ఐడియాలు అయితే ఏం లేవు. సో తనకు ప్రతీది సూదికి దారం ఎక్కించినట్లుగా ప్రతీది చూపించుకుంటూ ఎక్కించుకుంటూ ప్రతీది నేర్పించుకుంటూ అట్లా వస్తున్నాను అనమాట. అందుకు నాకు అక్కడ కొంచెం టైం అనేది ఆ అమ్మాయి దగ్గర కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది నాకు. అందుకోసమే ఇంకా తను రాకముందుకే మెయిన్గా నేను స్టిచ్చింగ్ చేసుకోవాల్సినటువన్నీ స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. తను వచ్చిందంటే నాకు పని అనేది జరగదు, ఎలాగో ఒక రెండు మూడు గంటలు అనేది తనతో టైం అనేది స్పెండ్ చేయాల్సిందే వస్తుంది నాకు. సో అందుకోసం వచ్చేసి నేను అక్కడ తను రాకముందుకే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అనమాట. తన స్టిచ్చింగ్ తను వచ్చిన తర్వాత తనకు చూపించుకుంటా మళ్ళా మిగతా వర్క్స్ అన్ని చేసుకోవచ్చు నేను, అందుకోసమే అనమాట. కానీ నేను అన్ని చేసినటువంటి వర్క్స్ అన్ని మీకు చూపిద్దామని అనుకున్నానండి. బట్ ఏంటంటే ఒక్కొక్క చోట అంటే మన మొబైల్ అనేది ఫుల్ అయిపోయింది అనమాట స్టోరేజ్. నేను ఎందుకంటే మనకు ఎక్కువ బాయ్స్వి పాయింట్లు అనేవి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్ అనేవి షూట్ చేసుకున్నాను అనమాట. అవల్ల మీకు అప్లోడ్ చేద్దామంటే నాకు టైం ఉండట్లేదు. సో కానీ ఈ ఛానల్ వచ్చేసి మనకు వ్లాగ్ ఛానల్ కదా, వ్లాగ్స్ అనేవి కంప్లీట్గా డల్ అయిపోయిందండి మన ఛానల్ అనేది. సో అందుకోసమే ఎంత వర్క్స్ ఉన్నా సరే నేను ఈ వ్లాగ్స్ అనేవి పెడుతున్నాను. కంపల్సరీ అయితే వ్లాగ్స్ అయితే చేయాలండి, ఎందుకంటే మన ఛానల్ అనేది పూర్తిగా డల్ అయిపోతుంది. అదే కనుక మనకు tailoring వీడియోస్ అయితే కనుక పాత వీడియోస్కైనా కానీ వాళ్ళు చూస్తారు కాబట్టి, నేర్చుకునే వాళ్ళు కదా వాళ్ళు చూస్తారు కాబట్టి మన ఛానల్ అనేది డిలే అయిపోదు అనమాట, డిలే అయితే పడిపోదు. అందుకోసమే ఆ ఛానల్లో పాయింట్ కటింగ్ల వల్ల నేను నిదానంగా అప్లోడ్ అయితే చేసుకుంటాను. సో ఇట్లా స్కూల్ యూనిఫామ్స్ ప్రతి ఒక్కరు వస్తుంటారు కండి, ఒక్కొక్క బాడీ మెజర్ ఒక్కొక్కలా ఉంటది. సో మనకు ఇట్లా అమ్మాయిలు అయితే కనుక ఎప్పుడు వస్తూనే ఉంటాయి, కుడుతుంటాము, అప్లోడ్ చేసుకుంటూ ఉంటాము. కానీ బాయ్స్ అయితే కనుక ఓన్లీ ఇట్లా స్కూల్ యూనిఫామ్స్ అందరూ రెడీమేడ్వే కొనుక్కుంటారు. ఇట్లా కుట్టించుకు క్లాత్లనే గవర్నమెంట్ ఇచ్చారు కాబట్టి కుట్టించుకుంటున్నారు, లేదంటే ఎవరు కుట్టించుకోరండి. ఈ కాలం అందరు ఫ్యాషన్గా ఉంటారు కానీ కుట్టి పెట్టినట్టు ఎవరైతే తొడగరు కదా. సో మనకు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? ప్రతిదీ ప్రతి ఒక్క ఇప్పుడు నా పిల్లలవే నేను కుట్టుకొని మీకు చూపించవచ్చు వీడియోస్. బట్ ఏంటంటే ఎప్పుడు ఒకటే కొలతలతో చూపిస్తే ఏముంటది, బాయ్స్ ఏం పెద్ద డిజైన్స్ అట్లా ఏమి ఉండవు కదా. అదే గర్ల్స్ అయితే కనుక మోడల్ మోడల్ అయితే వెరైటీ వెరైటీ అయితే కుట్టుకుంటూ మనం వీడియోస్ అనేవి పోస్ట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే బాయ్స్ అయితే కనుక వాళ్ళవి ఏమి ఉండవు, అంత డిజైన్స్ ఏమి ఉండవు. ఒకవేళ షర్ట్ దగ్గర అంటే హ్యాండ్స్ దగ్గర, ఒకవేళ పాకెట్ కొంచెం డిజైన్ అట్లా పెట్టుకుంటే అంతకు మించి ఏం డిజైన్ అయితే ఉండవు. సో మా పిల్లలకైతే ఏమన్నా కుర్తాస్ అలా కుట్టినట్టు మీకు వీడియోస్ అనేవి చూపిస్తూ ఉంటాను, అదేం ప్రాబ్లం అయితే లేదు. కానీ ఈ మెజర్మెంట్స్ అనేవి మనకు ఇప్పుడు వచ్చినటువంటి పిల్లల మెజర్మెంట్స్ అనేవి మా పిల్లలకు ఒక్కళ్ళకే ఉండవు కదా అట్లా. సో అందుకోసం ఒక్కొక్కరి మెజర్మెంట్స్ ఒక్కొక్కలా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరివి నేను వీడియోస్ అనేవి తీసుకుంటున్నాను అనమాట. ఆ వీడియోస్ అన్నిటిని నేను మళ్ళీ వన్ బై వన్ అయితే అప్లోడ్ అయితే కంపల్సరీగా అయితే చేస్తానండి. ఏమంటే కొంచెం టైం అయితే పడుతుంది, నాకు స్టిచ్చింగ్ చేసేటివి ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇట్లా కొంచెం కొంచెం ఇంట్లో వర్క్స్ కూడా పడిపోయాయి అనమాట. అలాగే ఈ స్కూల్ యూనిఫామ్స్ అయితే అసలు తగ్గటమే లేదండి. ఇట్లా బాయ్స్ ఉన్నాయి, ఇట్లా గర్ల్స్ ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ స్కూల్ కొంచెం కొంచెం తగ్గాయిలే అని అనుకున్న టయానికి మళ్ళీ ప్రైవేట్ అనేవి వస్తున్నాయి అనమాట. ఇంకా ఆడికి కొంతమంది నిన్నకైతే పంపిస్తున్నాను, నాకు ఇంకా చేత కావట్లేదు అనమాట. ఎంత నిద్ర అనేది మేలుకుంటున్నాను, సరిగా స్ట్రెస్కి ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఇంకా ఎంత స్ట్రెస్ తీసుకోవద్దు, హెల్త్ భంగం అయిన తర్వాత మళ్ళీ మనం హెల్త్ను తెచ్చిపెట్టుకోలేం కదా బాగా మంచిగా. అందుకోసమే వచ్చేసి ఇంకా నేను కొంచెం స్ట్రెస్ అనేది తగ్గించుకొని ఇంక అందుకోసం మీకు వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా అయితే కనుక ప్రతిదీ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇప్పుడు blouse cutting అయితే చూసేసేయండి. చూడండి, ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ blouse అనమాట. సో నేను ఎక్కడెక్కడ మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటాను, పర్ఫెక్ట్ మెథడ్ అండి. ఇంకా భుజాలు అనేది జారవు, నెక్ అనేది ఎంత బ్రాడ్గా పెట్టుకోండి, ఎంత డీప్గా పెట్టుకోండి, భుజాలు అనేవి అస్సలు జారవు అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి, నా మెథడ్లో ఒకసారి అయితే ట్రై చేయండి. షోల్డర్ ఎలా పెట్టుకుంటాను, సంఖ్య ఎలా పెట్టుకుంటాను ఒకసారి తెలుసుకుంటే చాలన్నమాట.
చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మనకు ఆల్తీ blouse ఇస్తారు కదా, ఆల్తీ blouse కి వెనకల భాగంలో మనకు నెక్ దగ్గర కిందనే ఒక అర్ధ ఇంచెస్ మేనే అక్కడనే మనం ఇటు సైడ్ కుట్టు కానించి ఇటు సైడ్ కుట్టు వరకు చూసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకి ఎంత వచ్చింది ఇక్కడ పదిహేడు ఇంచులు అయితే వచ్చింది. పదిహేడును సగం చేసుకుంటే మనకు ఎనిమిదిన్నర అయితే అవుతుంది అనమాట. అంటే మనకి ఇది పదిహేడు పదిహేడు ప్లస్ చేసుకున్నాం అనుకోండి థర్టీ ఫోర్ అవుతుంది. అదే థర్టీ ఫోర్ ను నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎనిమిదిన్నర అయితే వస్తుంది. అక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ అంటారనమాట. ఇక్కడ ఇక్కడ మన కుక్స్ లో పట్టే దగ్గరనే కొలుచుకోవాలి. మళ్ళీ క్రాస్ కట్ blouse కాబట్టి మరీ సాగదీస్తే సాగిపోతుంది. అందుకోసం నేను ఎక్కువ శాతము అప్పర్ చెస్ట్ అనేది మీకు చూపించానండి. అవి కొంతమందికి చెస్ట్ సన్నగా ఉండి అప్పర్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ మెథడ్ అయితే నేను ఫాలో ఫాలో అవుతాను అనమాట. అందుకే నేను మా ఆల్టీ blouse ఇచ్చారంటే అప్పర్ చెస్ట్ కొలత చూసుకుంటాను, చెస్ట్ కొలత చూసుకుంటాను. ఎందుకంటే కొంత మనము మనుషులను చూస్తుంటాం కానీ ఇప్పుడు మనుషులు చూసిన వాళ్ళకు మనం అందాజుగా కటింగ్ చేసేయచ్చు. బట్ ఏంటంటే మనిషిని చూడకుండా ఆల్తీ blouse మాత్రం ఇచ్చినప్పుడు ఆల్తీ blouse ప్రతి ఒక్క చోట కొలుచుకోవాల్సి ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఆల్తీ blouse మాకు బాగుందనే కదా వాళ్ళు ఇచ్చేది. సో మనకు ఆల్తీ blouse ప్రకారంగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చారంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది కదా చెస్ట్ అనేది. సో ముప్పై నాలుగు నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నర తర్వాత మార్కింగ్ అయితే చేశాను. దానికి ఒక రెండించుల ఫ్యూచర్ లో లావ్ అయితే కుట్లిప్పుకోవాలి కదా, అందుకోసం వచ్చేసి ఒక రెండించులు అనేది ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు ఆల్తీ blouse కు పైన భుజం పైన కుట్టు కానుంచి చాలా మంది ఆల్తీ blouse ని ఇట్లా మామూలుగా ఇట్లా సాగదీసి పెట్టేస్తారు ఉంటారు. అంటే భుజం దగ్గర కానుంచి మామూలుగా ఆల్తీ blouse ప్రకారంగా అట్లానే పెట్టేస్తుంటారు అనమాట. అలా పెట్టడం వల్ల ఒక అర్ధ ఇంచెస్ మేని పొడుగు అయితే పెరిగిపోతుంది, అప్పుడు నెక్ అనేది పెరిగిపోతుంది అనమాట. అలా కాకుండా మనకు ఇట్లా టేప్ తోనే కొలుచుకోవాలన్నమాట. పైన భుజం పైన కుట్టు కానుంచి కింద నడుము దగ్గర టక్స్ ఉంటా చూడండి, అక్కడ వరకు పట్టుకొని చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్ కొలతనే వచ్చేస్తుంది అనమాట. నాకు ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి పదమూడున్నర అయితే వచ్చిందనమాట. పదమూడున్నర అయితే దానికి ఒక వన్ ఇంచ్ అని కలుపుకొని పద్నాలుగు అయితే పొడుగు మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇది వచ్చేసి మనకి చెస్ట్ ఎంత వచ్చింది, ముప్పై నాలుగు నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరను మళ్ళీ సగం చేసుకోవాలన్నమాట మన షోల్డర్ కోసము. ఎనిమిదిన్నర సగం చేసుకుంటే ఎంత అవుతుంది, నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వస్తుంది. దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలపాలండి. నెక్కు పైకున్న అలాగే బ్రాడ్ తొడిగే వాళ్ళకైనా ఇలా మనం ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకుంటే చెస్ట్ చెస్ట్ను సగభాగం చేసుకొని, అంటే మనకి ఇప్పుడు నాలుగు భాగాలు చేసిన తర్వాత మళ్ళా దాన్ని సగం చేసుకోవాలన్నమాట. దాన్ని సగం చేసుకుంటే మనకు షోల్డర్ ఎంతైతే వస్తుందో దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఇప్పుడు ఏం లేదండి, నాకు ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది, దాన్ని సగం చేసుకున్నాను. సగం చేసుకొని మనం ఒక వన్ ఇంచ్ అనేది కలిపి నేను షోల్డర్ అనేది మార్క్ చేశాను అనమాట. అలాగే సంక వచ్చేసి అదే ఐదు పాయింట్ టూ గీతలే తీసుకున్నానండి. ఒకసారి మనం ఇట్లా రౌండ్, ఇక్కడ రౌండ్ ఎల్ షేప్ ఉంది కదా, ఎల్ షేప్ దగ్గర ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్ గా మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఈ కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అని ఎలా చూసుకోవాలి అంటే మనకు ఆల్రెడీ మనం చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ చెస్ట్ మార్కింగ్ కు ఈ ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్ మ్యాచ్ అవ్వాలన్నమాట. అంటే మనకు స్టిచ్చింగ్ మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ కోసం కొంచెం క్లాత్ అనేది వదిలేసుకుంటూ మనం కొలత చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ గా ఎగ్జాక్ట్ అయితే ఆర్మ్ రౌండ్ అయితే సరిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను అనమాట. అంటే మూడు ఇంచులకు కొంచెం ఎక్కువ అంతే.
లేదు మీరు నెక్ బ్రాడ్ తీసుకుంటారు అంటే కనుక నెక్ రెండు బావు తీసుకొని ఇంకా మిగిలినది షోల్డర్కి అయితే వదిలేసేయచ్చు. అంటే షోల్డర్ వచ్చేసి నేను టోటల్ గా షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ టూ గీతలు అయితే తీసుకోండి, మీకు భుజాలు అనేవి అస్సలు జారవండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ కింద వచ్చేసి మూడున్నర ఉందన్నమాట ఆల్తీ బ్లౌజ్ కి. ఓకేనా? మూడున్నర అయితే నేను ఇక్కడ లీఫ్ నెక్ అయితే పెడుతున్నాను అనమాట. అందుకోసం కొంచెం పైకి అయితే పెడుతున్నాను. మనం ఇట్లా ఇట్లా వంక తీసుకుంటాం కదా, అప్పుడు మరీ తక్కువ అయిపోతుంది అనమాట కింద. అందుకోసం ఒక్క రవ్వంతా కొంచెం పైకి అయితే గీత మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు పైన రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కింద వచ్చేసరికి రెండున్నర అయితే తీసుకోవాలి ఈ విధంగా. ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అంటే ఏం పెద్ద లావు ఉన్న వాళ్ళైతే కాదండి, మీడియం సైజే వాళ్ళే. అందుకోసమే వచ్చేసి నేను ఆయన మనకి ఇది అయితే బ్రాడ్గానే వస్తుంది నెక్ అనేది, కానీ భుజాలు అయితే జారదు, ఏం ప్రాబ్లం అనేది రాదనమాట. ఫ్రంట్ నెక్ కూడా డీప్ గానే ఉంటది. కానీ చూడండి మీకు మీకే అర్థమవుతుంది. అమ్మాయి పొడువు వచ్చి ఈ అమ్మాయి పొట్టిగానే ఉంటది అనమాట. అంటే మీకు ఆల్తీ బ్లౌజ్ అయితే రీసెంట్ గా పెళ్ళైంది కాబట్టి నేను పొడువు ఈ ఆల్తీ బ్లౌజ్ కూడా నేను కుట్టినదేనండి, పెళ్ళప్పుడు కుట్టినాను అనమాట. రీసెంట్ గా అమ్మాయికి కూడా పెళ్ళైనది. సో తను ఫ్యూచర్లో లావ్ అయితే ఒకేలా బాడీ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. అంటే మనకు పిల్లలు పుట్టినా సరే బాడీ మొత్తం చేంజ్ అవుతుంది కాబట్టి పొడవు అనేది కొంచెం ఎక్కువనే పెట్టేసి కుట్టేసేయాలన్నమాట కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి అట్లా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు అన్ని కరెక్ట్ అయితే మ్యాచ్ అయిపోయింది అంట. నడుము నడుము వచ్చేసి మనకు ఎంతైతే ఉందో దాన్ని నాలుగు భాగాలు చేసుకొని మళ్ళీ ఒక వన్ ఇంచ్ అని కలిపి మొత్తం అయితే నాకు ఎనిమిదిన్నర అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకు ఇక్కడ వచ్చేసి చెస్ట్ మార్కింగ్ నడుము లూజ్ అనేది మ్యాచ్ అయిపోయింది. ఒక్కొక్కసారి నడుము లూజ్ అనేది సన్నగా ఉంటుంది, చెస్ట్ అనేది కొంతమందికి ఎక్కువ ఉంటుంది అనమాట. అప్పుడు కొంచెం క్రాస్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కానీ మనం కుట్టు వేసేటప్పుడు మాత్రం స్ట్రైట్ కుట్లనే వచ్చేస్తాయి. మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి వీడియో అయితే చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి ఏ విధంగా కటింగ్ అనేది చేస్తున్నా అనేది అనేది. లేదంటే మన శ్రీలక్ష్మి లైఫ్ స్టైల్ ఛానల్లో బ్లౌజ్ కటింగ్స్ ఏ విధంగా చేసుకోవాలని అయితే మీకు చూపించాను. ఆ వీడియోలోకి వెళ్ళినా కానీ చూడవచ్చు మన ఫస్ట్ ఛానల్లోకి వెళ్ళి. ఇప్పుడు చూడండి కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైకి వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇదే క్లాత్ ను ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు నాలుగు మడతలు అయితే వచ్చేస్తాయి. అంటే మనకు రెండు చేతులు అయితే వస్తాయి అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇది వచ్చేసి నేను మనకి పట్టు శారీ టైప్ వచ్చింది అనమాట బ్లౌజ్. అందుకోసం అంచు వచ్చింది, అంచు వచ్చితే మనకు తిరిగి చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకోసం వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ఎంతైతే ఉందో కింద ఒక పావు ఇంచెస్ వదిలేసాను, అలాగే పైన ఒక పావు ఇంచెస్ నేను కుట్ల కోసం అయితే వదిలేసి మొత్తం టోటల్ గా ఎంత ఉందో చూసుకున్నాను అనమాట. ఇక్కడ మొత్తం టోటల్ గా ఎంత వచ్చింది, ఆరు ఇంచులు అయితే వచ్చింది. దీంట్లో నుంచి మూడుకు టూ గీతలు టేప్ లో మూడుకు టూ గీతలు అనేది తగ్గించేసి వీళ్ళు మీడియం సైజ్ అంట, అంటే మనకు థర్టీ ఫోర్ అంటే మరీ మీడియం సైజ్ కాదు, మరీ సన్న ఉన్నోళ్ళు కాదు, మరీ లావున్నోళ్ళు కాదు, నార్మల్ ఓకే అన్నట్టుగా ఉంటారనమాట. సో వాళ్ళకి అనమాట నేను మూడుకు టూ గీతలు తక్కువనే డౌన్ చేసేసాను అనమాట హ్యాండ్ పొడవులో నుంచి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఎంతైతే ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని సంక డౌన్ అనేది మనకు చేసుకోవాలి. ఈ సంక డౌన్ దగ్గర మనము అంటే ఇక్కడ కరువు తీసుకున్నాం చూడండి, అక్కడ వచ్చేసి మనకు ఒక వన్ ఇంచెస్ నేను స్ట్రైట్ గా లైన్ మార్క్ చేసుకొని మనం ఇక్కడ లూజ్ చేసుకున్నాం చూడండి, ఇక్కడ ఒక టక్స్ అని పెట్టుకోండి. ఇక్కడ వరకు అయితే మనం సంకులతను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంకులో తీసుకోవడం కోసము ఇట్లా రెండు పీసుల్ని ఓపెన్ చేసుకొని ఈ ఓపెన్స్ ఉన్న సైడ్ అట్లా ఇక్కడ చూడండి, ఓపెన్ చేసిన సైడ్ అటు సైడ్ అని తీసుకోవచ్చు, ఇటు సైడ్ అని తీసుకోవచ్చు. ఒక సైడ్ మాత్రమే మనం సంకులత అనేది తీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఓకేనా? లెంత్ ఎక్కువ అయిపోయింది అనేసి కొంచెం స్పీడ్గా అయితే చెప్తున్నానండి. నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా స్లోగా చెప్తాను. మనకు బ్యాక్ పార్ట్ మీరు ఇప్పుడు ఏం చెప్పారక్క, అందరూ మామూలుగా ఎలా కట్ చేస్తారో అలాగే కట్ చేశారు కదా, ఏముంది మీకు ఇంత సక్సెస్ అది ఇంత సక్సెస్ వచ్చింది అంటున్నావు కదా, ఏం ఏం తేడా ఉంది అనేసి అయితే అనుకోవచ్చు. బట్ తేడా అంతా ఉండేది ఫ్రంట్ పార్ట్ లోనే అనమాట. ఫ్రంట్ పార్ట్ లో ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేశాను దాని ప్రకారంగా ఫస్ట్ నేను నెక్ అయితే కట్ చేయలేదు చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేయలేదు. షోల్డర్ మార్కింగ్ ఇక్కడ చేశాను, రెండు ఇంచులు చేశాను కదా, అక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ అని చేసుకుంటూ సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది ఇట్లా చేసేసుకొని మనకు ఇప్పుడు మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తో పని లేదు, ఇంకా మనకి ఇది అవసరం లేదు. ఇక్కడ చూడండి, మనకు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కొంచెం క్లాత్ అని కుట్టేస్తాం కదా, అప్పుడు క్లాత్ అని తగ్గుతుంది. అందుకోసం ఒక పాయింట్ చేసి నేను ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు మనకు ఆల్తీ blouse ఇస్తారు కదా, ఆల్తీ blouse కి ఫ్రంట్ పార్ట్ లో ఉక్సులు పట్టి వస్తుంది కదా, ఆ ఉక్సులు పట్టి సైడ్ మాత్రమే మనకు ఫ్రంట్ నెక్ గానీ అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు గానీ కొలుచుకోవాలన్నమాట. అంత కొలతలు అంతా తీసుకోవాల్సింది ఉక్సులు పట్టి సైడ్ మాత్రమే తీసుకోవాలి, కాజా పట్టి సైడ్ తీసుకోకూడదు. ఇప్పుడు చూడండి, ఆల్తీ blouse ని ఇట్లా స్ట్రైట్ ఇట్లా పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ లో, అంటే ఇట్లా మామూలు సాఫీగా పెట్టేసుకొని ఇక్కడ పైన కుట్టు కనిపిస్తుంది చూడండి భుజం దగ్గర, ఆ కుట్టు కానుంచి ఉక్సుల పట్టి చివరి వరకు చూసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి ఏడు ఇంచులు అయితే వచ్చింది. అదే ఏడు ఇంచులు నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇక్కడ కూడా అంతే, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇట్లా టేప్ ఇట్లా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, వీళ్ళు డీప్ నెక్ దొరుకుతారు, కానీ మనం డీప్ నెక్ దొరుకుతున్నాం కదా అనేసి ఇట్లా లోపలికి మార్కింగ్ చేసామనుకోండి, షోల్డర్ అనేది ఇంకో కొంచెం సన్నగా అయిపోతుంది. ఇష్టమైన వాళ్ళు తొడుగుతారు, కానీ కొంతమంది ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళకి అట్లా లోపలికి తీయొద్దండి, ఓకేనా? ఈ అమ్మాయి అయితే ఇష్టపడుతుంది కాబట్టి నేను కొంచెం అట్లా వంత లోపలికి అయితే తీస్తున్నాను. కానీ అందరికైతే ఇలా తీయకూడదండి, ఎందుకంటే షోల్డర్ అనేది తగ్గిపోయిందంటే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే బ్రాడ్గా ఫ్రంట్ పార్ట్ లో బ్రాడ్ ఉండటం కూడా చాలా మందికి ఇష్టం ఉండదు. అలా మెయిన్ గా పల్లెటూరులో అయితే అస్సలు ఇష్టం ఉండదండి, అది గుర్తు పెట్టుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు పొడవు పైన భుజం పైన కుట్టు కానించి మెయిన్ టక్స్ ఉంటుంది చూడండి, అక్కడ వరకు చూసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ లో మనకి ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ blouse కదా, సో అంటే మూడు పాయింట్ నాలుగు గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని దాన్ని బేసిక్ చేసుకొని అటు సైడ్ ఒక వన్ ఇంచు ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ అని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇట్లా మనకు ఉక్సుల పట్టి సైడ్ కా నుంచి ఇట్లా షేప్ అని ఇట్లా పైకి ఒకటిన్నర ఇంచెస్ మీద షేప్ అని పైకి చేసుకొని ఈ విధంగా షేప్ అని తీసుకుంటాము. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకు ఏడున్నర అయితే వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్ల కోసం వెళ్తారు, అక్కడ నుంచి క్లాత్ అనేది వదిలేసి అక్కడ నుంచి ఇక్కడ డాట్ వరకు ఎంత ఉంది, మూడు ఇంచులు అయితే ఉంది. ఆ మూడు ఇంచులు కూడా నేను తీసేస్తాను అనమాట. మెయిన్ గా మనం డాట్ ఎంతైతే వేస్తామో అంతే నేను లెక్కలోకి తీసేసి మళ్ళా చూసుకోవాలన్నమాట. కొంచెం గీతల నుంచి బయటకు అయితే వచ్చేసింది, దాదాపు ఒక అర్ధ ఇంచెస్ మీద బయటికి అయితే వచ్చేసింది క్లాత్ అనేది. అంటే మనకు ఇదే అనమాట మెయిన్ గా మనకు. అలాగే సంకర్ లోతు కూడా నేను ఎక్కువైతే తీయనండి, కొద్దిగా మాత్రమే తీసామా లేదా అన్నట్టు ఇక్కడ తీసేయాలన్నమాట. ఇక్కడ మాత్రం తీయకూడదు, పైన కొంచెం మాత్రమే అట్లా తీసేస్తాను. అలాగే సేమ్ ఇంక ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము, దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సంకరం చూడండి, ఇక్కడ నేను సెంటర్ దగ్గర అంటే మనకు ఇక్కడ ఆర్మ్ రౌండ్ తిరిగే స్టార్ట్ అయితే అందంగా అక్కడ మాత్రమే తీస్తారనమాట. ఇక్కడ సంఖ కిందికి వచ్చేసరికి తీయను, అక్కడ పట్టేసినట్టుగా వచ్చేస్తుంది క్లాత్ అనేది, అంటే ఒక గీత మాత్రం పడుతుంది అనమాట. అలా పడకుండా ఉండాలంటే ఆ విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది సంకలోత్ అనేది. ఓకేనా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేసుకోవాలి. మనకు ఒకవేళ ఇది డౌన్ అది చెస్ట్ అనేది వీళ్ళకు బాగుంది కాబట్టి కిందికి ఉంది కాబట్టి మనకు షేప్ బెల్ట్ అనేది పైకి పోకుండా నార్మల్ గా వస్తుంది. అందుకోసం వచ్చేసి సంఖ దగ్గర నేను పైకి అయితే కొంచెం మార్కింగ్ అయితే చేస్తాను ఎప్పుడైనా కానీ. కానీ వీళ్ళకైతే మార్కింగ్ అనేది చేయలేదు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ మార్కింగ్ అనేది కిందికే ఉంది కాబట్టి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా టక్స్లు అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసి అక్కడ కూడా ఒక టక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఉక్సులు పట్టి కాజా పట్టి క్లాత్లలో తీస్తాను, అలాగే నడుముక్క ఈ క్లాత్లో తీస్తాను, అలాగే షేప్ బెల్ట్ కూడా ఈ క్లాత్లో తీసేస్తాను. అది షేప్ బెల్ట్ అయితే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే తీస్తానండి. ఓకేనా. ఏ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ విధంగా షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను స్టిచ్చింగ్ వీడియోస్లలో. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నెక్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నానండి. మనం ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ కు డిజైన్ అయితే పెడుతున్నాను. మీకు ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ వీడియోలోనే ఏ డిజైన్ పెట్టాను, మన వ్లాగ్ కదా ఇది, మన వ్లాగ్ లో మొత్తము నేను నేను మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఏ వర్క్ చేశాను అనేది మీకు చూపిస్తున్నాను అని చెప్పాను కదా. సో ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేశాను అనమాట మధ్యాహ్నం లోపలనే, అవి కూడా చూపిస్తాను. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను. అలాగే దీంతో పాటు ఒక బ్లౌజ్ అనేది రిపేర్కి ఉందని నేను మార్నింగ్ అప్లోడ్ చేసినటువంటి వీడియో ఉంది కదా, ఆ వీడియో అయితే ఆ వీడియో అయితే నేను ఆల్రెడీ చెప్పాను అనమాట. ఆ దాంట్లో బ్లౌజ్ అనేది ఒకటి రిపేర్కి ఇచ్చారు, వేరే వాళ్ళది, వేరే వాళ్ళు కుట్టారు, దాన్ని రిపేర్కి ఇచ్చారని చెప్పాను. ఆ బ్లౌజ్ కూడా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసి వాళ్ళకి తనకు తగ్గట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసి ఇచ్చేసాను అనమాట. మధ్యాహ్నం లోపల ఇచ్చేసాను, అన్ని కంప్లీట్ చేసేసానండి. బట్ ఏంటంటే ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ లేదంటే నైట్ వరకు కూడా ఉండొచ్చు. ఇంకా ఆరు బ్లౌజులు అయితే ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటివి. ఆ ఆరు బ్లౌజులు ఇంకొకరు వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం మధ్యలో ఒకరైతే వచ్చారండి. మళ్ళీ ఇంకొకరు బ్లౌజ్ కూడా అర్జెంట్ అని చెప్పేసి ఇచ్చేసారనమాట. ఆ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేయాలి. మొత్తం టోటల్ గా ఏడు బ్లౌజులు అయితే కనుక మళ్ళీ రేపు మార్నింగ్ కల్లా నేను స్టిచ్చింగ్ అయితే అయిపోగొట్టేసేయాలి మొత్తము. ఉక్సులు, కాజాలు, అలాగే శారీస్ కి ఫాల్స్ అన్ని జిగ్జా ఫాల్సే అండి, మన మామూలు ఫాల్స్ అయితే కాదు. జిగ్జా ఫాల్స్ అవల్ల వేసేసుకుంటే నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం రెస్ట్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో అంటే రెస్ట్ అంటే రెస్ట్ తీసుకోవడానికి ఏం లేదులేండి. మళ్ళా స్కూల్ యూనిఫామ్స్ ఉన్నాయి, అవి కుట్టాలి. మళ్ళా హైదరాబాద్ నుంచి పంపించినటువంటి నిఖితా సిస్టర్ అయితే ఇంతవరకు అయితే నేను స్టార్టే చేయలేదండి. పాపం చాలా రోజులు అవుతుంది, కానీ ఒక్క మాట కూడా అనలేదు. చాలా thanks Nikhita sister, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే గనక.
ఖచ్చితంగా మీకు ఈ నెల ఆఖరి లోపల మీకు అన్ని స్టిచ్చింగ్ చేసేసి పంపిస్తానండి. మీరైతే ఏమనుకోవద్దు, కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట నాకు స్టిచ్చింగ్ చేసేటివి. ఇప్పుడు మా ఊర్లో వాళ్ళవి వద్దనుకోవడానికి అనుకోవచ్చు, బట్ ఏంటంటే ఎక్కడెక్కడో ప్రతిసారి వచ్చి ఇస్తారు అనేది అయితే గ్యారెంటీ అయితే లేదు కదా. కానీ మా ఊర్లో వాళ్ళైతే ఎప్పుడు నాకే వస్తారు కాబట్టి నేను వాళ్ళని అయితే వదులుకోలేనండి.
బాబిన్కి దారం ఇట్లా లూజ్ లూజ్ ఎక్కికూడదు, బాగా గుర్తుపెట్టుకో.
ఇంకా తర్వాత వచ్చేసి నేను blouse కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేర్చుకునే అమ్మాయి అయితే వచ్చేసింది అనమాట.
ఇక్కడ దారం తిప్పేటప్పుడు ఇది స్టార్ట్ చేసేసి పెట్టేస్తే నీకు ఫ్రీగా అనేది వస్తుంది అనమాట.
తనకు అన్ని బేసిక్స్ అన్ని అయితే చెప్తున్నాను.
ఇక్కడ చూడు, ఈ దారం ఉంది కదా, ఈ దారం ఇట్లా ఇక్కడ మనకు ఈ బాబిన్కి ఇక్కడ కేసుకు ఇక్కడ హోల్ మాదిరి ఉంటుంది. ఈ హోల్ దగ్గర కాంచి ఇట్లా పెట్టించి ఈ గీత కాంచి ఇక్కడ మనకు పిన్ను మాదిరి ఉంది చూడు, ఆ పిన్ను కిందికి పోవాలి ఈ దారం. ఇట్లా మనకు దారం అనేది మరీ టైట్ రాకూడదు, మరీ లూజు రాకూడదు. ఇట్లా మనం అంటే ఊరికి సాఫీగా వచ్చేలాగా ఉండాలి, మరీ పట్టేసినట్టుగా లేదంటే మరీ లూజ్గా అట్లా ఉండకూడదు. లూజ్గా వస్తున్నా పుసుగుట్టు వస్తుంది, మరీ టైట్గా ఉంటే దారం అనేది అయిపోతూ ఉంటుంది. ఇట్లా మనం ఇట్లా పట్టుకొని లాగితే ఫ్రీగా రావాలన్నమాట, ఈ విధంగా వచ్చేలాగా. ఇప్పుడు చూడు, దీన్ని ఇట్లా పట్టుకొని ఇక్కడ కింద ఈ మిషన్కి పాదం పెట్టుకో. నీకు ఇక్కడ కనిపించదు, పెద్ద మిషన్ కాబట్టి. ఈడ కింద షెల్టర్ ఉంటుంది, ఆ షెల్టర్కి ఒక పిన్ మాదిరి ఉంటుంది. నీకు ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే కానొస్తుంది. ఇక్కడ పెడితే మనకు సౌండ్ రావాలి చూడు, వచ్చిందే ఆ విధంగా సౌండ్ వస్తుంది. ఈ బాబిని పెట్టి నేర్చుకో. ఇంకా తొక్కేదంటే మొన్న చూపించినాను స్ట్రైట్గా తొక్కేది, తొక్కుతున్నావు కూడా నువ్వు ఇప్పుడు.
blouse అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇది అనమాట శారీ. శారీ కూడా ఫాల్ వేసేసాను. ఈ శారీతో పాటు ఇంకొక శారీ కూడా ఉందని చెప్పాను కదా మార్నింగ్ వీడియోలో, ఆ శారీ కూడా ఫాల్ అయితే వేసేసాను అనమాట. శారీ కూడా చూపిస్తాను. ఇంకా డిజైన్ చేసినటువంటి blouse అని చెప్పాను కదా, అంటే సరి చేసినటువంటి blouse అని చెప్పాను కదా, ఆ blouse అయితే కనుక వాళ్ళమ్మ మార్నింగ్ వచ్చి తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. అంటే మార్నింగ్ అంటే పెద్ద మార్నింగ్ ఏం కాదండి, ఒక పదకొండు బావు పదకొండున్నర అట్లయితే ఏంటది. ఈ blouse తో పాటు అది కూడా చూపిద్దాంలే అనుకున్నాను, కానీ తనైతే తీసుకుని వెళ్ళింది అనమాట. మొత్తం స్టిచ్చింగ్ అయితే చేశాను, తనకు తగ్గట్టుగా స్టిచ్చింగ్ అయితే చేశాను. బట్ అయితే మీకు చూపించడానికి అయితే లేదు. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.